Back to news. Madanapalle sub collector కార్యాలయంలో అగ్ని ప్రమాదంపై వివాదం చెలరేగుతోంది. ఆదివారం అర్ధరాత్రి ఈ ప్రమాదం సంభవించింది. కార్యాలయంలో చుక్కల భూములు, నిషేధిత భూములు రికార్డులుండే ఆఫీసులో ప్రమాదం సంభవించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున భూ కబ్జాలు జరిగాయన్న ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలకు ఊతమిచ్చే విధంగా ఈ ప్రమాదంలో కీలక రికార్డులు, డాక్యుమెంట్లు దగ్ధం కావడం చర్చకు దారితీసింది. ఇక సమాచారం అందుకున్న వెంటనే జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, ఎస్పీ విద్యాసాగర్ నాయుడు Madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని విచారణ మొదలుపెట్టారు. సమాచారం తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై సీరియస్ అయ్యారు. వెంటనే డీజీపీ ద్వారకా తిరుమలరావు, సిఐడి చీఫ్ సంజయ్లను మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి సమగ్ర విచారణ జరపాలని ఆదేశించారు. కీలకమైన తపాలా విభాగం ట్వంటీ టూ బై ఏ విభాగంలో రికార్డులు కాలి బూడిద కావడం, ఆదివారం అయినప్పటికీ ట్వంటీ టూ బై ఏ విభాగంలో గౌతమ్ తేజ్ అనే అధికారి రాత్రి పదకొండు గంటల వరకు కార్యాలయంలోనే ఉండటం పలు అనుమానాలకు తావిస్తోంది. గత ప్రభుత్వంలో ఈయనపైన చాలా ఆరోపణలు ఉన్నాయి. కాబట్టే ఉద్దేశపూర్వకంగా అగ్ని ప్రమాదం జరిగిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికారులు సమగ్ర విచారణ జరిపి వాస్తవాలు బహిర్గతం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీ శ్రీనివాసులు డిమాండ్ చేయడం జరిగింది.
మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో విద్యుత్ సర్క్యూట్ జరిగి ముఖ్యమైన ఫైల్స్ అన్ని దగ్ధం కావడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు చూస్తుంటే మదనపల్లి డివిజన్ అతి పెద్దదైనటువంటి డివిజన్ మదనపల్లి డివిజన్ కాబట్టి ఈరోజు చాలా దురదృష్టకరం ఈ సంఘటన జరగడం. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఈరోజు ఇలా భూములు ఏ విధంగా వాళ్ళ ఫైల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయో అవన్నీ తారుమారు చేసి దగ్ధం చేయాలని చెప్పేసి గాను మాకు తీవ్రంగా చాలా.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులోకి తన కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులను పంపించి ఇక్కడ ఉన్నటువంటి భూ రికార్డులన్నీ కూడా, ప్రజలకు సంబంధించినటువంటి విలువైన రికార్డులు కూడా అన్నిటినీ కూడా దగ్ధం చేపించి, ఈవేళ ఎప్పుడో బ్రిటిష్ కాలం నుండి కూడా ఇక్కడ సేవలు అందిస్తున్నటువంటి ఈ సబ్ కలెక్టర్ కార్యాలయం ఆసియా ఖండంలోనే అతి పెద్ద రెవెన్యూ డివిజనల్ కేంద్రం, భారతదేశంలో ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి రెవెన్యూ డివిజనల్ కేంద్రం మదనపల్లి సబ్ సబ్ కలెక్టర్ కార్యాలయం. ఇలాంటి చోట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క మరకలను మా సబ్ కల సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని కట్టించారు. ఆయనకు నేను ఒకటే చెప్తున్నా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి క్వారీలన్నింటినీ కూడా కబ్జా చేస్తే అక్కడ ఉన్నటువంటి క్వారీ క్వారీ యజమానాన్ని తరిమేసి కంకర ఫ్యాక్టరీలను అన్నింటినీ కూడా మీ కబంధ హస్తాల్లోకి తీసుకొని ఇక్కడ పెద్ద పెద్ద భూదందాలకు పాల్పడి ఈవేళ ఇన్న ఇందాక ఆర్జే వెంకటేశ్వర గారు చెప్పినట్లు నూతన సబ్ కలెక్టర్ గారు ఈరోజు ఆయన ఛార్జ్ తీసుకుంటున్నారు. ఆయన దృష్టికి ఈ ఫైల్స్ అన్ని వెళ్లకుండా చేయడానికి అర్ధరాత్రి కుట్ర పన్ని ఈ విధమైనటువంటి నీచానికి ఒడిగట్టినటువంటి నిన్ను మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ప్రభుత్వం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కటకటాల పాలు చేసేంత వరకు కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి.
కార్యాలయంలో ఈరోజు రాత్రి దుండగులు కంప్యూటర్ గదిని తగలబెట్టారు. నిజానికి భూ రికార్డులు భద్రపరిచే డిస్కులన్నింటినీ కూడా దగ్ధం చేశారు. దీని వెనుక మాజీ మంత్రి పాపాల పెద్దిరెడ్డి హస్తం ప్రస్ఫుటంగా ఉంది. పెద్దిరెడ్డి ప్రోద్బలంతో ఆయన అనుచరులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో ఇక్కడ పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు సహకరించి ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. ఈ నేడు కొత్తగా సబ్ కలెక్టర్ ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తారు, బాధ్యతలు తీసుకుంటారనగానే రాత్రికి రాత్రి ఈ కంప్యూటర్ గదిని తగలబెట్టారు. అయినా ఈ పాపాల పెద్దిరెడ్డి పాపాలు అన్నింటినీ కూడా చిట్టా బయట తీస్తాం. రాగానిపల్లిలో తొమ్మిది వందల ఎకరాల భూమిని అక్రమంగా ఈయన కట్టబెట్టిన రికార్డులన్నీ కూడా అవుతాయి.
ఈరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డు గదిలో ఉన్నటువంటి పూర్తి రికార్డులను దగ్ధం చేసే కార్యక్రమం ఎవరైతే చేపట్టారో వాళ్ళ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లుతూ ఉంది.
ఎప్పుడైతే పెద్దిరెడ్డి పాపాల పెద్దిరెడ్డి దగ్ధం చేశాడో దాని పొరుగున సామాన్యుల రికార్డులు కూడా అన్ని దగ్ధమవుతాయి. అవి కూడా వాటన్నిటిని ఇంకా కింది స్థాయి నుంచి బిల్డప్ చేయాల్సి
రాబో రోజుల్లో ప్రజల ఆస్తులకు సంబంధించింది కానీ, ప్రజల అవసరాలకు సంబంధించిన కానీ రికార్డులు మొత్తం దగ్ధమైపోతే కేవలం మీకున్న సమస్యల రికార్డుల కోసం ప్రజల ప్రజల యొక్క ప్రతి ఒక్క రికార్డును మీరు ఈరోజు నిర్దాక్షిణ్యంగా దగ్ధం చేసే కార్యక్రమం చేపడుతున్నారంటే మీరు ఎంత తప్పు చేశారో, మీ తప్పుల్ని ఏ విధంగా కప్పిపుచ్చుకోవాలని మీరు ఆలోచన చేస్తున్నారో ఇది చాలా తప్పు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏ వన్ ముద్దాయిగా చేసి కేసు పెడతారు మొదట. ఆయన ప్రోద్బలంతో ఇది జరిగింది. పెద్దిరెడ్డి ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఇన్వెస్టిగేషన్ లో ఆ ఇన్వెస్టిగేషన్ ఎవరు చేశారు ఏందని ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా
ప్రజలకు చాలా నష్టం చేకూర్చే పని. రాబో రోజుల్లో ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగానైనా సహాయం చేయడానికి ఈ రికార్డులు లేకపోతే చాలా చాలా పెద్ద ఎత్తున సమస్య ఏర్పడుతుంది. ప్రజల సమస్యలు ఎక్కడన్నా పోనీ మీ రక్షణ కోసం మాత్రమే, మీ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే రికార్డులు ఈరోజు మీరు దగ్ధం చేసే కార్యక్రమం చేపడుతున్నారంటే ఎంత ప్రజల ద్వారా మీకు, ప్రజల మీద ఎంత మీకు నిర్లక్ష్యం ఉందో ఈ చర్యల ద్వారా ఏర్ప తెలుస్తూ ఉంది. ఈరోజు మదనపల్లి సబ్ కలెక్టర్.